పదేళ్లు ఇరవై వేల కోట్లు బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ భూముల అమ్మకాల తీరిది అంటూ ప్రధాన వార్తగా మనం ఆంధ్రజ్యోతిలో మనం మెయిన్ ఎడిషన్లో మనం చూడొచ్చు. ఇక పర్యావరణ విధ్వంసం, జలవనరుల నిర్మూలన, ఆకాశ హర్మ్యాలతో కాలుష్యం, ట్రాఫిక్ సమస్యలు, అప్పటి లెక్కలన్నీ తీస్తున్న రేవంత్ సర్కారు ప్రజల ముందుంచి బీఆర్ఎస్ను నిలదీయాలని యోచన. కేటీఆర్ భూముల వెనక్కి వ్యాఖ్యలపై గరం గరం వెనక్కి తీసుకుంటామంటే పరిశ్రమలు ఎలా అని ప్రశ్న, హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటుందని ఆందోళన. బీఆర్ఎస్ హయాంలో జరిగిన కోకాపేట భూముల వేలం రద్దుకు నిరుద్యోగుల ధర్నా, కేటీఆర్పై ఫేర్ అంటూ ఈ వార్తను చూడొచ్చు. అయితే రేవంత్ మాటల్ని నమ్మి నాలుగు వందల ఎకరాల భూమిలో అంగుళం కూడా కొనకండి, మూడేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చేది మేమే, అప్పుడు ఆ భూముల్ని వెనక్కి తీసుకుంటాం, కాంగ్రెస్ సర్కారు చెప్పిందని ఎవరైనా కొంటే డబ్బులు నష్టపోతారంటూ గురువారం మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండిపడుతున్న పరిస్థితి. kcr పదేళ్ల పాలనలో ప్రభుత్వ భూముల అమ్మకాలపై వివరాలు ఇవ్వాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఆయా భూముల అభివృద్ధి క్రమంలో జరిగిన పర్యావరణ విధ్వంసం, గుట్టలు, నీటి వనరుల నిర్మూలన వంటి వివరాలను తెప్పించుకుంటున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన ఈ వార్తను మనం ఆంధ్రజ్యోతిలో ప్రధాన అంశంగా మనం చూడొచ్చు. విద్యార్థులకు యూనివర్సిటీలు భవిష్యత్తు కల్పించాలి, మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులను బోధించాలి, విద్యార్థుల కేంద్రంగా యూనివర్సిటీలు పనిచేయాలి, ప్రొఫెసర్లకు పునరావాస కేంద్రాలుగా మారవద్దు, సమగ్ర మార్పులతో విధాన పత్రం రూపొందించండి, వీసీలతో భేటీ, విద్యా కమిషన్ సమీక్షలో సీఎం అంటూ వార్తను చూడొచ్చు. నకిలీ ఫోటోలు, వీడియోలపై సీఎం రేవంత్ ఆగ్రహం. కంచ గచ్చిబౌలి భూ వివాదంలో ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీస్తున్న వారిపై కేసులు పెట్టండి, పోలీసు ఉన్నత ఉన్నత అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్. కంచ గచ్చిబౌలి నివేదికపై కసరత్తు, ఉదయం డిప్యూటీ సీఎం భట్టితో సీఎస్ సమావేశం, సాయంత్రం భట్టి మంత్రి పొంగులేటి భేటీ, సుప్రీంకు సమర్పించాల్సిన నివేదికపైన చర్చలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక హైదరాబాద్ ఎమ్మెల్సీకి తప్పని పోరు, బరిలో ఎంఐఎం బీజేపీతో పాటు ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు. ఇరవై మూడున పోలింగ్, గెలుపుపై ఎంఐఎం ధీమా, బలం లేకున్నా బరిలో బీజేపీ పోటీకి దూరంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ వారి ఓట్లు ఎటువైపు అనే దానిపైనైతే ఆసక్తి నెలకొంది. గులాంగిరి చేసే వారికి పోస్టులు, టికెట్ల అంటూ అయితే రాజ్ నిన్న రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు కూడా కీలకంగా మారాయి. సీనియర్ సిన్సియర్ నేతలను ఇప్పటికైనా గుర్తించాలంటూ రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు దశాబ్దాలుగా ఏకగ్రీవంగా ఎన్నిక జరుగుతున్న హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ స్థానానికి ఈసారి పోరు అనివార్యంగా మారింది. బీజేపీ అభ్యర్థిగా విజ్ఞాన భారతి విద్యా సంస్థల చైర్మన్ ఎన్ గౌతమ్ రావు, ఎంఐఎం అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్సీ మిర్జా రియాజుల్ ఏఎఫ్ఎండి శుక్రవారం నామినేషన్లు దాఖలు చేశారు. ఇంతకు ముందే స్వతంత్ర అభ్యర్థులుగా కంటే సాయన, చంద్రశేఖర్ చాలిక కూడా నామినేషన్లు వేశారు. మొత్తంగా ఇప్పటి వరకు నాలుగు నామినేషన్లు అయితే వచ్చాయి. దానికి సంబంధించిన వార్తను మనం ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇంకా ఫార్మా పైన సుంకాలు, దాంతోపాటు సెమీ కండక్టర్ల పైన త్వరలో విధిస్తామంటూ ట్రంప్ వ్యాఖ్యలను కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. మునిపెన్నడు లేని స్థాయిలో ఉంటాయని వెల్లడి. అద్భుత ఆఫర్లతో వచ్చే దేశాలతో సుంకాలపై సంప్రదింపులకు సిద్ధంగా ఉన్నానని స్పష్టీకరణ. ఐఫోన్లు, ఐప్యాడ్ల ధరలు ముప్పై నుంచి నలభై మూడు శాతం పెరిగే ఛాన్స్. అమెరికాపై ముప్పై నాలుగు శాతం అదనపు సుంకం వేసిన చైనా. భారత మార్కెట్లో పతనం, ఫార్మా షేర్లు కుదేలు. తొమ్మిది వందల ముప్పై మూడు వందల నలభై ఐదు పాయింట్ల మేర సెన్సెక్స్, నిఫ్టీ డౌన్. పద్దెనిమిది లక్షల కోట్లు కోల్పోయిన ప్రపంచ కుబేరులు అంటూ మెయిన్ హెడ్లైన్స్ తోటి ఒక వార్తను మనం చూడొచ్చు.